అనకాపల్లి జిల్లా మండల కేంద్రం మునగపాకలో శ్రీ వెంకటేశ్వర గణపతి శ్రీ రామాలయ దేవస్థానం నిర్మాణ శంకుపూజ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఉద్యమాలు, నాటక ప్రదర్శనలు, పరిషత్తులతో ప్రత్యేక స్థానాన్ని గుర్తింపు సంతరించుకున్న మునగపాక అదే స్ఫూర్తితో ఆధ్యాత్మిక రంగంలో కూడా ప్రత్యేకతను చాటుకుంటుంది. ఇటీవల కాలంలో అయ్యప్ప స్వామి మందిరం, శ్రీ సాంబమూర్తి దేవస్థానంతో పాటు శ్రీకృష్ణ దేవాలయం కూడా నిర్మాణం జరుపుకున్న మునగపాక నేడు శ్రీ వెంకటేశ్వర గణపతి శ్రీరామాలయం నిర్మాణానికి సంకల్పం చేసింది. ఈ గడ్డపై ఏది సంకల్పం చేసినా అది అద్భుతంగా సిద్ధిస్తోంది. ఆ విశ్వాసంతోనే ఈ ప్రాంత పెద్దలు, భక్తులు కలిసి వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి సంకల్పం చేశారు. AP Gavara corporation chairman Boddeda Prasad నేతృత్వంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి భక్తుల నుంచి అపూర్వ స్పందన లభించింది. మునగపాక బైపాస్ రోడ్డును ఆనుకుని ఉన్న శ్రీరామాలయం దేవుని మాన్యంలో ఆలయ నిర్మాణానికి సోమవారం శంకుపూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏపీ మంత్రి గుడివాడ అమర్నాథ్, స్థానిక MLA UV Ramanamurthy Raju, Yelamanchili municipality chairman Pilla Ramakumari, DCCB మాజీ చైర్మన్ you Sukumar వర్మతో పాటు పలువురు ప్రముఖులు పార్టీలకు అతీతంగా భారీగా తరలివచ్చారు. వారందరికీ బొడ్డేడ ప్రసాద్ సాదర స్వాగతం పలికారు. ఆధ్యాత్మిక కండువాలు వేసి చిరు జ్ఞాపికలు అందజేశారు. ఈ వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన అన్నమయ్య సంకీర్తనలు, కోలాట నృత్యాలు ఎంతగానో అలరించాయి. మందిర నిర్మాణం కోసం ప్రతి ఇంటి నుంచి ఇటుక తీసుకువెళ్లారు. అదేవిధంగా మహిళలు కోలాట ప్రదర్శన, సింహాద్రి అప్పన్న సేవగరిడి భజనలు అలరించాయి. వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. వేడుకల్లో భాగంగా భారీ స్థాయిలో అన్న సమారాధన నిర్వహించారు. సముద్రం అవతల ఒడ్డున లంకలో ఉన్న సీతాదేవి వద్దకు చేరటానికి వానరులు రాళ్లు పేర్చి రోడ్డు మార్గం ఏర్పాటు చేసినట్లుగానే మునగపాకలో తలపెట్టిన శ్రీ వెంకటేశ్వర గణపతి శ్రీరామాలయ నిర్మాణానికి మునగపాక గ్రామంలో ప్రతి ఇల్లు భాగస్వామ్యంగా నిలవాలని భావిస్తోంది. దానిలో భాగంగానే నిర్మాణ అభివృద్ధి కమిటీ పిలుపు మేరకు సోమవారం జరిగిన శంకు సుముహూర్తమునకు ప్రతి ఇంటి నుంచి ఆలయ నిర్మాణానికి ఇటుక 10 రూపాయలు తీసుకొచ్చారు. ఆలయ నిర్మాణానికి మునగపాక బైపాస్ రోడ్డును ఆనుకుని ఉన్న శ్రీ సీతారాముల దేవుని మాన్యంలో సుమారు 40 సెంట్లు కేటాయించారు. దాంట్లో సుమారు 4 కోట్ల రూపాయలు అంచనాతో నిర్మాణానికి సోమవారం శాస్త్రోక్తంగా భూమి పూజ చేశారు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి. భవత్యరోగో ధృతిమాన్ బలరూపగుణాన్వితః. రోగాంతో ముచ్యతే రోగాత్ బద్ధో ముచ్యేత బంధనాత్. భయాన్ముచ్యేత భీతస్తు ముచ్యేతాపన్న ఆపదః. దుర్గాణ్యతిరత్యాసు పురుషం పురుషోత్తమం. స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః. వాసుదేవాశ్రయో మర్త్యో వాసుదేవపరాయణః.